అరకులో this is the best waterfalls. Hello friends, welcome back to my channel. It's me S R K. ఇప్పుడు మీరు చూస్తుంది కటిక వాటర్ ఫాల్స్. ఇది వచ్చేసి మనకు అరకు నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. చూశారు కదా ఎంత పైకి ఎక్కాలో దీన్ని చూడడానికి. మనం కార్ పార్క్ చేయగానే ఇక్కడ పక్కన బొంగులో చికెన్ అయితే అమ్ముతున్నారు. ఇదైతే ఒకటి ఆర్డర్ ఇచ్చేసాము. ఇది చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందంట. మనం స్లోగా పైకి వెళ్ళి కిందకు వచ్చేసరికి అదైతే రెడీగా ఉంటుంది. ఇంకా పైకి ఎక్కేటప్పుడు మేము పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఒక్కొక్కరికి ఆయాసం అయితే మామూలుగా రాలేదు. ఇంకా ఫైనల్గా కష్టపడి పైకి అయితే వచ్చేసాము. ఒక్కసారి చూడండి, కింద నుంచి ఎంత హైట్గా వచ్చామో మనం. అది కూడా స్టెప్స్ కూడా ప్రాపర్గా ఉండవు, జారుతా జారుతా ఉంటాయి. ఇక్కడ ఈ కటిక వాటర్ ఫాల్స్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ వాటర్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తూనే ఉంటాయంట. ఇంకా మేము నుంచున్న ప్లేస్ నుంచి పైకి చూస్తుంటే వాటర్ చూడండి ఎంత హైట్లో నుంచి కింద పడుతున్నాయో. ఆ కింద నుంచుంటే ఆ ఫీలే వేరు. ఇంకా అక్కడి నుంచి అయితే కిందకు వచ్చేసాము. మనం వచ్చేసరికి మన బొంగులో చికెన్ అయితే రెడీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. ఇంక ఈ చీకులు వచ్చేసి ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ తీసుకున్నాడు. ఇంకా వీటి టేస్ట్ అయితే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. వీడియో నచ్చితే please do like and subscribe.